హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు కొత్త వర్క్ చూపించేస్తాను చూడండి. ఈ వర్క్ ఇంత దాకా వేయలేదండి. నాకైతే ఈ వర్క్లో నచ్చింది ఏంటంటే ఫినిషింగ్ ఒకటి నచ్చిందండి. నెక్ లోడింగ్ చూసేసి ఎంత బాగుందో అసలు. అది సేమ్ మగ్గం వర్క్ లోడింగ్ లావుగా వస్తుంది కదా, అలా వచ్చిందనమాట. పైన సేమ్ ఇంకా లుకింగ్ ఎట్లా ఉందంటే మగ్గం వర్క్ లుక్ లాగా ఉంది. ఇది జస్ట్ టూ కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి రన్నింగ్ వచ్చింది. బ్లౌజు రన్నింగ్ బ్లౌజ్ వస్తే అంత లుక్ లేదు. నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇది సెల్ఫ్ కలర్ కొంచెం యూస్ చేసి బార్డర్లో ఏ కలర్ ఉందో ఆ కలర్ యూస్ చేసాను. అదేంటే లైట్ గోల్డ్ కలర్ అనమాట. మనకు వీడియోలో అలా కనిపిస్తుంది. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి డిజైన్ చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంది కదా. ఇప్పుడు చూడండి నెక్ లోడింగ్ ఎంత అందంగా కనిపిస్తుందో. ఫస్ట్ ఒక లైన్ వేసిద్దండి, తర్వాత దాని మీద వచ్చేసి కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇంకొక దారంతో వేసిద్ది. ఇది సేమ్ అంటే మగ్గం వర్క్లో మాత్రం అలాగా లోడింగ్ ఎంత చక్కగా వేస్తారో అంత ఉబ్బుగా కూడా వచ్చిందండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను ఎంత బాగుంది కదా. పైన బుటీస్ వేయడం వల్ల లుక్ అయితే బాగుందండి. మనకి తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుంది. కొత్త వర్కులు తీసుకునేటప్పుడు ఏంటంటే ఫినిషింగ్ ఎలా వచ్చిద్దో ఏంటో అనేది కొంచెం భయం భయంగా ఉంటుందండి. అందుకని నేను జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి వాళ్ళు ఆప్షన్ నాకు ఇచ్చేసారు, మీకు నచ్చింది ఈ రేట్లో వేసేయండి అన్నారు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది. అందుకని బార్డర్ కలర్లో అలా తీసుకొని వేసాను. మరీ అంత లైట్ కలర్ వేస్తే కనిపించదని కొంచెం డార్క్ వేసాను అనమాట. బ్లౌజ్ కలర్ వచ్చేసి సెల్ఫ్ యూస్ చేశాను. ఎలా ఉంటున్నాయి మా వర్క్స్, నచ్చుతున్నాయా చూడండి. ప్లెయిన్ మీద అయితే లుక్ బాగుంటుందండి. అదే కానీ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ మీద వేస్తే క్లాత్ బాగలేదు, వర్క్ కూడా లుక్ కనిపించదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.